హాయ్ అండి, welcome back to our channel Mom Recipes and Talks. ఈ వీడియో వచ్చేసి నేను లాస్ట్ వీడియో పోస్ట్ చేశాను కదా తొలి ఏకాదశి రోజుది. ఆ రోజు నేను అంటే దేవుడికి నేను ఎలా పూజ చేసుకున్నాను, అంటే పండుగ రోజు ఎలా పూజ చేసుకున్నాను, ఏమేమి ప్రిపేర్ చేసుకున్నాను పూజ కోసము, తర్వాత స్వామివారికి అభిషేకము, ఇలా పిండి దీపాలు, నైవేద్యం ఎలా చేసుకున్నాను అంటూ ఓన్లీ గుడి సారీ పూజకు సంబంధించిన విశేషాలతో మాత్రమే వ్లాగ్ షేర్ చేశాను. ఇదేం పెద్ద ఇన్ఫర్మేటివ్ వీడియో కాదు, అలాగని యూస్ఫుల్ వీడియో కూడా కాదండి. జస్ట్ పండగైనా పబ్బమైనా మన ఆడవాళ్ళకి ఏం రెస్ట్ అంటే ఏం ఉండదు కదా, జస్ట్ సరదాగా ఉంటుందని ఒక ర్యాండమ్గా షూట్ చేసిన వ్లాగ్ అంతే. ఎవరికైనా ఇంట్రెస్ట్ లేకపోతే ఇక్కడే స్కిప్ చేసేయండి. సో ఇంకా ఆ రోజు అంటే ఈ విశేషాలన్నీ నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో షేర్ చేశాను. అంటే అభిషేకం ఎలా చేసుకున్నాను, పిండి దీపాలు ఎలా చేశాను, దేవుడికి ఏం నైవేద్యం చేశాను, ఆ నైవేద్యం ఎలా చేశాను, ఇంట్లో పూజ ఎలా చేసుకున్నాను, పూజకు ముందుగా అన్నీ ఎలా ప్రిపేర్ చేసుకున్నాను, మళ్ళీ ఈవినింగ్ గుడికి వెళ్ళడం అవంతా నేను షేర్ చేశాను కదా. సో మార్నింగ్ అన్నీ ఒక్కొక్కటి చేసుకున్నాను, పూజ అయితే ఇలా చేశానండి. మీరు కన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియో లాస్ట్ వీడియో మీరు ఒకసారి చూసేసేయండి. తర్వాత ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా ఆ రోజైతే నేను ఉపవాసం ఉన్నాను. మామూలుగా ఏకాదశికి మనం ఫుల్ డే ఉపవాసం ఉండాలి. మిగతా రోజుల్లో అయితే మనం నైట్ వరకు ఉపవాసం ఉండి నైట్ ఏదైనా తింటాం కదా లైట్గా ఏదన్నా అలా. బట్ ఏకాదశికి మాత్రం ఉండేవాళ్ళు పూర్తి ఉపవాసం ఉంటారు, పండ్లు పాలు అలా తీసుకొని కొద్దిమంది ఉప్మా కానీ చపాతి కానీ అలా తింటారనమాట. బట్ నేను ఆ రోజు ఉపవాసం ఉన్నాను. అంటే ఉపవాసం అంటే నేను ఎంతవరకు ఉండగలను అంతవరకే ఉంటానండి. మళ్ళీ ఏమంటారు ఒళ్ళుని కష్టపెట్టుకొని ఉండలేకపోయినా ఉండగలగడం అలా ఉండను. నాకు ఓపిక ఉండి చేయగలను అని అనిపిస్తేనే ఉంటాను. ఒక్కోసారి ఉపవాసం ఉండి ఎప్పుడైనా ఇంకా కొద్దిగా నీరసంగా అనిపించినా, ఒక్కోసారి హెడేక్ వచ్చేస్తుంది ఉపవాసంగానే ఉంటే, అలాంటప్పుడు అయితే నేను మళ్ళీ దేవుడికి ముక్కునేసి ఏదైనా తినేస్తాను అన్నమాట. ఉపవాసాలు అనేటివి మనం మనల్ని మనం కష్టపెట్టుకొని చేస్తే భగవంతుడు కూడా దాన్ని స్వీకరించడు. మనకి శరీరం సహకరించాలా, మనకు ఆరోగ్యం కూడా బాగుండే పరిస్థితిలో చేస్తేనే సరిపోతుంది అనమాట. సో ఇంకా ఇంట్లో మార్నింగ్ నేను ఉపవాసం ఉంటే కూడా మా వారు మా బాబుకి చేయాలి కదా, మార్నింగ్ ఏదో లైట్గా టిఫిన్ చేశాను, మధ్యాహ్నం ఓన్లీ అన్నం రైస్ వండేసాను. ఇంకా అంటే ఆ రోజు మనకు పండగైనా పబ్బమైనా ఏం పనులకి ఏం మినహాయింపు ఉండదని చెప్పే ఎగ్జాంపుల్ ఈ వీడియో అన్నమాట. ఇంకా ఇప్పుడు నేను ఆల్రెడీ చెప్పాను కదండి లాస్ట్ వీడియోలో, మాకైతే డైలీ వర్షం పడుతూనే ఉంది. అలా పలకరించన్నా వెళ్తుంది అనమాట, పెద్దగా పడకపోతే కూడా. కాకపోతే కొంచెం పెద్దగానే పడుతూనే ఉన్నాయన్నమాట. బట్టలు అయితే 2 డేస్కి ఒకసారి కూడా ఆరవన్నమాట. ఇవి నిన్న ఉతికిండే బట్టలు, అవి అసలు ఆరలేదన్నమాట. మళ్ళీ నైట్ అన్నీ రూమ్లో వేసి మళ్ళీ మార్నింగ్ కొంచెం ఎండ తగిలేంతవరకు వేసాను అనమాట. మళ్ళీ ఇంక అప్పటికే మళ్ళీ క్లౌడీగా అవుతుంది అనేసి ఫస్ట్ ఇంక అప్పుడు తీస్తుంటే నాకు ఒక చినుకు పడుతుందన్నమాట. మొత్తం బట్టలన్నీ తీసి ఇంట్లో వేసాను. తర్వాత ఇవి వచ్చేసి పంచాయతీ వాటర్ అన్నమాట, తాగే నీళ్ళే అండి ఇవి. ఊరు మొత్తం ఇవే తాగుతారు. అసలు ఇవే అలవాటు చేసుకుంటే బాగుంటుందని నా ఫీలింగ్ కూడా. మామూలుగా can water అలా తాగుతాం కదా, అలా కాకుండా డైరెక్ట్ ఇవి అంటే మనకి ట్యాంక్కి వెళ్ళి రావన్నమాట, డైరెక్ట్ బోర్ నుంచి వచ్చేస్తుంది. ఓన్లీ మన లేఅవుట్కి మాత్రం అసలు ఏం ట్యాంక్ లేదని డైరెక్ట్ వచ్చేస్తుంది. అసలు నీళ్ళు కూడా బాగున్నాయి, కాకపోతే మనం అలవాటు చేసుకోవాలంతే. సో ఇవి వచ్చేసి నేనైతే ప్రజెంట్ వంటకు వాడతాను. డైలీ ఏం పట్టనులేండి, ఈ రోజు పట్టాను అనుకోండి రేపంతా వాడతాను, ఈ రోజు రేపు వాడతాను, ఎల్లుండి మళ్ళీ బిందెలు మొత్తం వాష్ చేసి వాటర్ పట్టుకుంటాను అన్నమాట. సో ఇంక ఇక్కడ మొత్తం బిందెలన్నీ ఒకసారి కడిగేసి, మామూలుగా అయితే మార్నింగ్ వేస్తే మా మెయిడ్ కడిగేస్తుంది, లేదంటే ఇలా నేను ఒకసారి మొత్తం సోప్తో అంతా బాగా నీట్గా వాష్ చేసి వాటర్ది పట్టుకుంటాను అన్నమాట. నేను ఇందాక చెప్పినట్లు పండగైనా పబ్బమైనా ఏ అకేషన్ అయినా ఆడవాళ్ళ పనులు ఆడవాళ్ళకు ఉండనే ఉంటాయండి. మామూలుగా అయితే మిగతా రోజుల్లో కంటే ఆ రోజుల్లో డబల్ ఉంటుందన్నమాట వర్క్. మామూలుగా చిన్నప్పుడు మనం ఏమనుకుంటాం, ఏదైనా పండగ అయినా ఏదైనా కొత్త బట్టలు వేసుకొని బాగా రెడీ అయ్యామనుకోండి, ఆ రోజు ఇంకేం పని చెప్పరు అమ్మ వాళ్ళు, ఆ ఫీలింగ్ ఉంటుంది కదా, బాగుంటుంది కదా. బట్ పెద్ద అయిన తర్వాత అలా కుదరదన్నమాట. పండగని పట్టు చీర కట్టుకున్నంత మాత్రాన ఆ పనులు ఏం మనకేమి తప్పించుకోలేము. అలాగని ఇదేం పట్టు చీర కాదండి, నేనేదో ప్రాస కోసం బాగుంటుందని వాడానంతే. మామూలు ఏమంటారు రెగ్యులర్ శారీనే ఇది, జస్ట్ ఊరికే బాగుంటుంది అనేసి ఊరికే పండగ రోజు పట్టు చీర పని చేయకూడదు అన్నట్లు ప్రాస కోసం బాగుంటుందని మాత్రం వాడాను. సో ఇలా మొత్తం అప్పటికి ఇంకా నాకు పూజ అంతా అయిపోయింది. తర్వాత బ్రేక్ఫాస్ట్ చేశాను మా వారికి మా బాబుకి. తర్వాత మధ్యాహ్నం కోసం వాళ్ళకి సింపుల్గా రైస్, పప్పు అంతే, ఇంకా ఇంకేవేరే ఏం పెట్టుకోలేదు, వండానంతే. ఆ తర్వాత ఇంకా ఒక్కొక్క పని ఒక్కొక్క పని ఒక్కొక్క పని అనమాట. బట్టలన్నీ తెచ్చి ఇంకా అక్కడ వేసాను. ఇంకా అవన్నీ ఎంతసేపు అయినా కూడా నేనే మడతలు వేయాలన్నమాట. గిన్నెలు కానీ బట్టలు కానీ మనకి ఏదన్నా హెల్త్ బాగాలేకనో లేదంటే ఏదైనా పని ఉండు అలా పెట్టామనుకోండి, 1 వీక్ అయినా అలానే మనకల్లే చూసుకొని ఉంటాయి. మనమే క్లియర్ చేయాలి వాటిని, ఎక్కడొక్కడంతా ఫోల్డ్ చేసి మనమే సర్దాలన్నమాట. ఇంకా నీళ్ళు పట్టేసరికి నేను చెప్పాను కదా వర్షం పడుతుందని, చూడండి మొత్తం వర్షం పడింది. ఇదేదో ముగ్గు పోగొట్టేదానికే పడినట్టుంది, కొద్దిగా తక్కువ పడింది కానీ మళ్ళీ కొద్దిసేపు తర్వాత మళ్ళీ బాగా పడిందండి. అప్పుడు పడినప్పుడు అయితే లైట్గానే పడింది, మళ్ళీ ఒక 2 అవర్స్ తర్వాత మళ్ళీ కొంచెం పెద్దగానే పడింది అన్నమాట. సో ఇంకా అది కూడా చూపిస్తున్నా. డైలీ పడుతుందండి, డైలీ ఒక 4కో 5కో స్టార్ట్ అవుతుంది. పడింది అనుకోండి నైట్ మొత్తం పడుతుంది, లేదంటే ఒక కనీసం ఒక 2-3 అవర్స్ అన్నా బాగా పడి స్టాప్ అయిపోతుంది అన్నమాట. నేను అదే చూస్తున్నాను ముగ్గంతా వెళ్ళిపోతుందేమో అనేసి, ఎవరి బాధ వారిది అన్నట్టు ఇక్కడ నాకు వర్షం పడితే సంతోషించాలి కానీ నా ముగ్గు పోతుందేమో నేను ముగ్గు కల్లా చూసుకొని ఉన్నాను అనమాట. కానీ పెద్దవాన పడలేదు, కానీ మళ్ళీ ఒక 2 అవర్స్ తర్వాత పడి మొత్తం కొట్టుకొని వెళ్ళిపోయింది. మనం అలికిని ముగ్గులు పెట్టింది అంతా వెళ్ళిపోయింది అనమాట. ఇక్కడ తెలుస్తుంది చూడండి మీకు స్టెప్స్ పైన. ఇంకొద్దిసేపు అయిన తర్వాత అదే 2 అవర్స్ తర్వాత మళ్ళీ వర్షం పడిందని చెప్పాను కదా, అప్పుడు ఫ్లో లాగా వచ్చిందనమాట. ఏదో ఏమంటారు పెద్దగా వచ్చిందనమాట వాటర్ ఫ్లో.
ఇంకా అలానే మధ్యాహ్నం అలా బాబుకి ఎలానో ఈరోజు కాలేజ్ లేదు కదా, వెజిటేబుల్స్ అయిపోయినాయి, అలానే కొన్ని థింగ్స్ కావాల్సింది ఇంకా బజార్లోకి వెళ్ళి అన్నీ తీసుకొచ్చేసామన్నమాట. పెద్ద సంతలాగా ఉంది చూడండి ఇక్కడ. వెజిటేబుల్స్ అయితే ఎంత కాస్ట్ ఉన్నాయి ఒక్కొక్కటి, అన్నీ 80 రూపీస్ 100 రూపీస్ అలా ఉన్నాయన్నమాట. కీరా వచ్చి ఎప్పుడు ఒకే రేటు ఉంటుంది కుప్పంలో, 40 రూపీస్ ఉంటుంది కిలో. మార్ట్లో అయితే కొంచెం తక్కువ ఉంటుంది, 20 రూపీస్ ఉంటుంది. బట్ ఎందుకో బయట కాస్ట్ ఎక్కువ. సూపర్ మార్కెట్లో అయితే కొంచెం 20 రూపీస్కి ఇస్తారు. బట్ నేను ఇది బయటే తీసుకున్నాను ఇక్కడ వెజిటేబుల్స్ తీసుకునేటప్పుడు. తర్వాత బీన్స్, వంకాయలు బాగుంటే తీసుకున్నాను. నూనె వంకాయ కూర, అది గుత్తి వంకాయ కూర అంటాం కదా, అది చేద్దామనేసి. తర్వాత కాకరకాయలు బాగున్నాయి. ఇది వచ్చి హాఫ్ కిలో 40 రూపీస్, హాఫ్ కిలో తీసుకున్నాను. ఇందులో ఇంకా ఒకటి ఉందిలేండి. తర్వాత టమోటాలు ఉన్నాయి కానీ పచ్చి ఉన్నాయన్నమాట. రసం పెట్టాలన్నా లేదంటే ఏదైనా కర్రీస్కి వేయాలన్నా అలాంటివి బాగుండవు కదా, అందుకని బాగా పండు ఉన్నాయి ఒక హాఫ్ కిలో తీసుకున్నాను. 80 రూపీస్ అంటే కిలో ఇవి. అవి తీసుకున్నాను. తర్వాత ఇవన్నీ ఆకుకూరలు, తోటకూర ఆకు, గోంగూర, కరివేపాకు, కొత్తిమీర అవన్నీ అన్నమాట ఇవి. తర్వాత పచ్చిమిర్చి తీసుకున్నాను. నేను పచ్చిమిర్చి ఎప్పుడు కూడా కారం ఉంటాయి చూడండి, అవి తీసుకునేస్తాను ఒక కిలో అట్లా. బట్ ఇవి కారం ఉండవు. మూడు చోట్ల చూస్తే మూడు చోట్ల ఇలాంటివి ఉన్నాయి. ఇవి ఎందుకో అంత కారం ఉండవు, టేస్ట్ కూడా ఉండదు అనుకుంటాను. అందుకని ఒక కాలు కిలో తీసుకున్నాను. అల్లం కొద్దిగా తీసుకున్నాను. తర్వాత బీరకాయలు తీసుకున్నాను. బీరకాయ కూడా హాఫ్ కిలో 40 రూపీస్ అంట, అంటే కిలో 80 రూపీస్ అనమాట. ఎంత కాస్ట్ ఉన్నాయి చూడండి వెజిటబుల్స్ దగ్గరే. ఎంత డబ్బులు అయిపోతుందో, దీనికన్నా నాన్ వెజ్ తీసుకొని తినేచ్చు అనిపిస్తుంది నాకు. తర్వాత ఇంకా సూపర్ మార్కెట్కి వెళ్ళున్నాము. అక్కడ ఇంగువ అది అయిపోయింది, ఇంగువ తీసుకున్నాను. ఈ గుడ్ లైఫ్ వాళ్ళవి బాగుంటాయండి, నేను కొన్ని వాడతాను అన్నమాట, బాగుంటాయి, అందుకని ఇది తీసుకున్నాను ఇంగువ. తర్వాత మామూలుగా కలర్ రైస్ అది చేస్తాం కదా, దానికి షాజీరా. తర్వాత బెల్లం తీసుకున్నాను. ఎప్పుడైనా ప్రసాదాలు చేయాలన్నా దేవుడికి నైవేద్యానికి బాగుంటుందని తీసుకున్నాను అనమాట, 1 కిలో. ఇంక ఈ లైటర్ వచ్చేసి మా మేడ మొన్న చెప్పింది, లైటర్ పోయేసింది అక్క మా ఇంట్లో అనేసి, ఇంక తనకి ఇద్దామనేసి ఒక లైటర్ తీసుకున్నాను. 99 రూపీసే, బాగుంది అనేసి ఇంక ఇది ఒకటి తీసుకున్నాను. ఇంక ఇది వచ్చేసి ఇవి గ్లాసెస్ అన్నమాట. ఆఫర్ అంటే అస్సలు ఆగం కదా మనం, ఆఫర్లో ఉన్నిందని తీసుకున్నాను, అసలు అవసరం లేదు. ఎన్ని ఉన్నాయో తెలుసా గ్లాసులు అన్నీ. ఇక్కడ మనకి ఇంకా పెట్టడానికి ప్లేస్ ఏది లేదనేసి మొత్తం అన్ని పైన వేసేసాను నేను. మామూలుగా ఇల్లు సర్దినప్పుడు చూపించాను నేను స్టార్టింగ్, ఇంటికి వచ్చిన స్టార్టింగ్లో అన్ని పేపర్లో కట్టి పైన పెట్టేశాను. కాకపోతే 99 రూపీస్ అన్నారు. ఇంకా ఆఫర్ అన్నారు కదా అనేసి కొంచెం టెంప్ట్ అయిపోయి కొనేసాను. అంటే మొత్తం అన్ని ఆరు ఒక సెట్ లాగా ఉంటాయి, ఎవరైనా ఇంటికి వస్తే కూడా ఇవ్వడానికి అనేసి. బాగానే ఉంది, 99 రూపీస్ మేలే కదా అనేసి ఒక 6 తీసుకున్నాను అన్నమాట. సూపర్ మార్కెట్కి వెళ్తే ఎక్కువ కొనడం అయిపోయింది అక్కడ. ఇట్లాంటి ఎటన్నా ఆఫర్ ఉన్నాయంటే కొనేయడమే. ఇంకా వేరేటి కూడా నేను ప్లాస్టిక్ ఏవో తీసుకున్నాను, కానీ మా బాబు వద్దమ్మ ఎందుకు అన్నీ తీస్తాను, ఇంకా అక్కడ తీసి పడేసాడు అనమాట. ఒకసారి ఇవన్నీ తీసుకుందామని ఇవి మాత్రం తీసుకొని వచ్చాను. 99 రూపీస్కి 6 గ్లాసెస్ అన్నమాట. తర్వాత అదే ఇందాక చెప్పాను కదా, గోంగూర, కరివేపాకు, కొత్తిమీర. ఇది వచ్చేసి తోటకూరకు అన్నమాట, తాలింపుకు బాగుంటుందని తీసుకున్నాను. ఇదంతా 20 రూపీసే తోటకూరకు మొత్తము. ఇందులో గోంగూర, కరివేపాకు, కొత్తిమీర ఇచ్చారు. తర్వాత అట్లే కందిపప్పు అవన్నీ తీసుకున్నాను. కందిపప్పు కూడా ఇంక ఇది పక్కన షాప్లో వచ్చేసి కందిపప్పు తీసుకున్నాను. మామూలుగా కందిపప్పు వచ్చేసి శివలింగం అంటాం కదండి, శివలింగం కందిపప్పు ఐడియా ఉండే ఉంటుంది. ఇది టేస్ట్ బాగుంటుంది అన్నమాట. మామూలుగా మనం సాంబార్ చేసినా పప్పు చేసినా దేనికైనా కానీ మామూలుగా మేము కదిరిగ్గానే వెళ్తే అక్కడ లూజ్ దొరుకుతుంది మనకు.
ఒక 5 కిలోస్ 7 కిలోస్ అట్లా తెచ్చుకుంటాం అనమాట. బట్ ఈ మధ్యలో వెళ్ళలేదు, మనం వెళ్ళాం కానీ గుర్తులేదు నాకు, వచ్చేసినాము. అందుకని జస్ట్ ఊరికి 1 కిలో తెచ్చుకున్నాము. <clears throat> చాలా టేస్టీగా ఉంటుంది ఇది, శివలింగం కందిపప్పు బాగుంటుంది అనమాట. సో ఇది 1 కిలో తీసుకున్నాను, 220 రూపీస్ అన్నమాట ఇది. తర్వాత ఇంక మామూలుగా ఉప్మా రవ్వ తీసుకున్నాను, బన్సీ రవ్వ అంటాం కదా అది, లావు రవ్వ అంటాము, కేసరి బ్రాండ్. ఇది బాగుంటుంది అనమాట, చాలా టేస్టీగా ఉంటుంది ఉప్మాకి. తర్వాత ఇవి కూడా మా మెయిడ్ చెప్పింది పాపము, అంటే తను వెళ్ళదన్నమాట, బయట వెళ్ళదు, తనకి తెచ్చివ్వడానికి ఇంట్లో ఎవ్వరు లేరన్నమాట. మొన్న ఒకరోజు చెప్పింది, ఎప్పుడన్నా వెళ్తే నాకు షాంపూస్ తెచ్చి అక్క, కార్తీక షాంపూ అనేదండి. ఇంక అందుకని తనకు ఒక 2 షీట్స్ తీసుకున్నాను. ఇవి మనం ఎటు తన కోసమని వెళ్ళం కదా, మన పని కోసం వెళ్ళినప్పుడు ఇచ్చేస్తామనేసి ఆ లైటరు ఆ షాంపూలు తను అన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ముగ్గుపిండి తీసుకున్నాను అనమాట. పోతే అన్నీ ఒకేసారి తీసుకొని వచ్చేసి సరిపోతుంది. ఈ మధ్యలో వర్షాలు పడుతున్నాయండి, ఏ చిన్నదానికి పరిగెత్తాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంది. అందుకని ఇవి వచ్చేసి కలర్ ఆల్రెడీ కలర్ వేసి ఇందులో ముగ్గుపిండి వేసి కలిపింటారు కదా, ఇది ఒక 5 కలర్స్ ఏమో తీసుకున్నాను, 5 6. ఎప్పుడైనా ముగ్గు వేస్తాం కదా అలికి, అప్పుడు బాగుంటుంది కలర్స్ వేయడానికని. Orange, parrot green, dark green, pink, తర్వాత ఇది మామూలుగా ఎర్రమని వేస్తాం కదా మనం ముగ్గులు అది. తర్వాత ఇది వచ్చేసి ముగ్గుపిండి అన్నమాట. ఇది 20 రూపీస్, మళ్ళీ ఇవంతా 10 10 రూపీస్ అన్నమాట. 10 రూపీస్కి అసలు నాకు మేలే అనిపించింది. ఎంత ఉంది చూడండి పౌడరు. మనకు ఎంత లేదన్నా రెగ్యులర్గా వేయకపోతే కూడా ఏదన్నా అకేషనల్గా ఫ్రైడేస్ అలా వేస్తే బాగుంటుందని తీసుకున్నాను అనమాట. ఈ ఇంతే కలర్స్ ఉన్నాయి, మళ్ళీ పసుపు కుంకుమ అవి మనం ఇంట్లోనే వేసుకోవచ్చు కదా, అవి తీసుకోలేదు, ఇవి తీసుకున్నాను. ఇంకా మెయిన్ థింగ్ వచ్చేసి పువ్వులు తీసుకున్నాను అనమాట. 40 రూపీస్ అండి పువ్వులు అన్నీ చూడండి ఎన్ని ఉన్నాయో. మరి వర్షాలకన్నా ఏమో మరి నాకు తెలియదు, ఈ మధ్య నేను మార్కెట్కి అయితే వెళ్ళడం లేదు, కానీ 40 రూపీస్కి వచ్చేసి ఇన్ని పూలు ఇచ్చారు, తీసుకొని వచ్చాను. ఇప్పుడు ఇవి కట్టడం టాస్క్ అన్నమాట. ఎందుకంటే నాకు పూలు కట్టడం రాదు. అంటే కొంచెం మా మేడికి కన్నా ఫోన్ చేస్తే తను వచ్చి తీసుకెళ్తుంది పాపము, కానీ వర్షం పడుతుందేమో చూడాలి, ఇంకా ఎవరితో కట్టించాలో, లేదంటే ఎదురింటి వాళ్ళకి అవ్వ ఉంది కదా అవ్వకి ఇచ్చేదో, అవ్వ వాళ్ళ ఇంట్లో ఇంకో ఆమె ఉంటుందండి, ఎవరికొరికి ఇచ్చి కట్టించాలి, నాకైతే రావు. లేదంటే ఎవరు కట్టలేకపోతేనా నేను సూది దారం ఎత్తుకొని కుట్టేస్తాం కదా మనం, అలా అన్నా చేయాలి. నాకు ఈ పూలు అంటే చాలా ఇష్టం, సరే ఉండని అనేసి ఒక 40 రూపీస్కి తీసుకునేసాను. కట్టేది ఏం ఆలోచించకుండా పూలు అయితే తీసుకునేసాను. ఇన్ని పూలు 40 రూపీస్ అన్నమాట. ఇంక ఇది వచ్చేసి పీతాంబరి తెచ్చుకున్నాను ఒక 2 ప్యాకెట్స్. ఇది కూడా కొంచెం కాస్ట్ తక్కువే పడింది మనకి రిలయన్స్ మార్ట్లో. సో ఇవి మామూలుగా అయితే క్యాంటీన్లో తెచ్చేస్తారు చైతన్య, దానికైతే మనకి లిక్విడ్ కూడా ఫ్రీ వస్తుంది. బట్ దీనికి ఏం లిక్విడ్ రాలేదు, అది రూపేర్ లిక్విడ్ అంటాం కదా అది, ఓన్లీ ప్యాకెట్స్ మాత్రం ఉన్నాయి, ఇంకా అయిపోయింది అనేసి ఇది ఒక 2 ప్యాకెట్స్ తీసుకున్నాను. 35 రూపీస్ ఏమో పడింది. మామూలుగా షాప్స్లో అయితే చిన్న ప్యాకెట్ 25 రూపీస్ చెప్తారు, ఇంతే ఇంత ఉంటుంది. బట్ ఇది మాత్రం 35 రూపీస్, 200 గ్రామ్స్ అనమాట. సో ఇది తీసుకున్నాను. సో ఓవరాల్గా ఇవన్నీ తీసుకొని ఇంటికి వచ్చేసాను అన్నమాట.
నేను అది వీడియో షూట్ చేస్తేనే వాయిస్ ఓవర్ ఇవ్వడం వల్ల అది కవర్లంతా కొంచెం డిస్టర్బెన్స్గా ఉందండి, ఏమనుకోకండి. నాకు ఇప్పుడు తెలుస్తుంది అనమాట వింటే, నేను అప్పుడు అంత అబ్జర్వ్ చేయలేదు, సో ఏమనుకోకండి. ఇంకా బజార్లోకి వెళ్ళి మొత్తం అన్నీ తీసుకొచ్చేసిన తర్వాత ఇంక ఇక్కడ నెక్స్ట్ పని అన్నమాట. ఇంక అంత లోపల మా వారికి కాఫీ ఇచ్చేసి నేను కొద్దిగా కాఫీ తాగి ఇంక ఇక్కడ బట్టలన్నీ ఫోల్డ్ చేస్తున్నాను. ఇంక అంతకుముందు కూడా కొన్ని బట్టలు ఉన్నాయి, అంతకుముందు రోజు కూడా మొత్తం అన్నీ వేస్తే ఇంత పెద్ద ఏమంటారు ఇంత ఇంత అయ్యాయి అనమాట. ఇంకా అవన్నీ మడతలు పెట్టి, ఇంకా ఈ మడతలు పెట్టిన తర్వాత మళ్ళీ ఇంక ఇవన్నీ సర్దాలన్నమాట. సపరేట్ చేసి ఐరన్కి పంపించేటివి ఐరన్కి, డైలీ వేరు ఒక చోట, మళ్ళీ కొత్తగా వేసుకుంటాం కదా ఒకటి. నాకు మెయిన్ ప్రాబ్లం ఏమంటే మాకు ఇంట్లో కబోర్డ్స్ లేవండి. కబోర్డ్స్ లేవు కానీ బట్టలు మాత్రం చాలా ఉన్నాయి, నలుగురివి కదా. అవి సర్దాలంటే మడతలు పెట్టడం పెద్ద కష్టం కాదు, కానీ నాకు అన్నిటికన్నా ఇష్టమైన పని వచ్చేసి బట్టలు సర్దడం అన్నమాట. మంచిగా కబోర్డ్స్ ఇచ్చేసి ఎన్ని బట్టలు నా ముందర వేస్తే కూడా నీట్గా సెట్ చేస్తాను. ఏమంటారంటే మళ్ళీ మనం లైన్ వేస్తే అట్లే అంత చక్కగా ఉంటాయన్నమాట. నాకు అంత ఇష్టమైన పని. బట్ ఇక్కడ కబోర్డ్స్ లేవు కదా మనకి, ఎంత అంటే కొంచెం మంచివంతా బీరువాలో పెట్టేస్తాను. తర్వాత మిద్ది పైన ఒక పెద్ద సూట్ కేసులో ఒక రెండు ఉన్నాయి, దాంట్లో పెట్టేసాను అనమాట. శారీస్ కొంచెం ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినా పట్టు శారీస్ అలాంటివి, ఇంకా డైలీ వేర్ అలాంటివి అయితే అసలు సర్దడం నాకు పెద్ద ఇబ్బంది అన్నమాట. ఈడ నాకు ఇష్టమైన పని కష్టం అయిపోయింది ఈడ. మళ్ళీ ఆ బట్టలన్నీ మడతలేసి కాఫీలన్నీ అయిపోయిన తర్వాత ఇంట్లో అంతా ఒకసారి నీట్గా అంతా క్లీన్ చేసి ఇంట్లో పూజ చేసి మళ్ళీ గుడికి వెళ్ళామన్నమాట. ఈ గుడిది కూడా నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలోనే నేను ఇంక్లూడ్ చేసి పెట్టానండి. గుడి అయితే చాలా బాగుంటుంది ఇది, వెంకటేశ్వర స్వామి గుడి. గుడికి వెళ్ళేసి ఇంక ఇంటికి వస్తే ఇంక మళ్ళీ నైట్కి అయితే నేను అసలు ఏం వంట పని పెట్టుకోలేదు. మధ్యాహ్నం చేశాం కదా రైసు పప్పు అదే తినేయమన్నాను, వాళ్ళిద్దరికే కాబట్టి ఇంకేం వండలేదన్నమాట. ఇంకా మా బాబు చూడండి అసలు ఇంట్లో ఏమి ఉన్నవి ఏవి వద్దన్నమాట వాళ్ళ వాడికి తినడానికి. ఇంట్లో ఏం లేదో అదే కావాలన్నమాట. ఆ రోజు ఇంకా హాలిడే కాబట్టి ఇంక ఇంట్లో ఏం లేదు ఏం లేదని పాప్కార్న్ ప్యాకెట్స్ ఉంటే వాడే చేసుకున్నాడు. మ్యాగీ ఏదో తీసి బయట వేసాడు, కానీ అది చేసుకోలేదు, నాది వద్దని ఎందుకో తినాలనిపించలేదంట. ఇది ఓన్లీ పాప్కార్న్ మాత్రం చేసుకుని అది అలా పెట్టేసి కొద్దిగా చేయడానికి కిచెన్ అంతా మెస్సీ మెస్సీ చేసేసాడు. నాకు ఇంక గుడికి పోయి వచ్చిన తర్వాత ఇంక అర్థమైందన్నమాట, ఇంక సరే ఇలానే ఉంటే ఎలా, ఇంక ఎలానో వంట పని కూడా ఏం లేదు కదా అనేసి. ఇంకా అంటే టైం గడిచే కొద్దీ మనకు కొంచెం టైర్డ్గా అనిపిస్తుంది కదా ఉపవాసం అలా ఉంటే, అయినా కూడా ఇంకా చేసేద్దాంలే పని అనేసి ఇంకా ఇక్కడ మొత్తం గిన్నెలు మార్నింగ్ కడిగినవన్నీ అలానే ఉన్నాయన్నమాట. ఇంకా మొత్తం అన్నీ ఎక్కడొక్కడ సెట్ చేస్తున్నాను. మొత్తం కౌంటర్ టాప్ చూడండి స్టార్టింగ్ నుంచి ఎన్ని తీయాలో అన్నీ తీసేశాడు. ఆ ప్యాకెట్స్, కట్ చేసిన సిజర్స్, తర్వాత ఏదో ఆనియన్ పొట్టు అది ఇది. వాడికి కానీ ఇంట్రెస్ట్ ఉందనుకోండి నీట్గా ఏదో వాడికి ఏది కావాలో అది వండుకొని కిచెన్ అంతా క్లీన్గా పెట్టేస్తాడు. వాడికి ఇంట్రెస్ట్ లేదనుకోండి అంత మెస్సీ మెస్సీ చేసి పెట్టేస్తాడు అనమాట. సో తర్వాత ఇంక ఇక్కడ నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్ని సెట్ చేస్తా. ఇంకా మొత్తం అన్ని గిన్నెలన్నీ ఎక్కడొక్కడ బోర్లు ఇచ్చేసి ఇంకా వంట చేసే పని ఎటు లేదు కదా. ఇంకా రేపు ఇంకా కాలేజ్ ఉంది కాబట్టి ఇంక మళ్ళీ నెక్స్ట్ డే కన్నీ ఇంకా మనం రెడీ చేసుకోవాలి. మామూలుగా ఇంక ఏకాదశి రోజు కానీ శివరాత్రి రోజు కానీ మనం డే అంతా ఫుల్ ఉపవాసం ఉండి మళ్ళీ మార్నింగ్ నిద్ర లేచి స్నానం అది చేసి దేవుడికి ఏదైనా మన శక్తి కొద్దీ నైవేద్యం అది చేసుకొని దీపాలు అవి పెట్టుకుంటాం కదా. నేనైతే నైట్ కూడా ఓన్లీ ఆరెంజెస్ నిన్న ఇంట్లో ఆరెంజ్ జ్యూస్ చేసుకొని తాగేసి పడుకున్నాను. అసలు బాగా ఏమంటారు, అసలు ఆకలి అనిపించలేదు ఆరెంజ్ జ్యూస్ తాగిన తర్వాత. ఆ జ్యూస్ తాకముందు కొంచెం టైర్డ్గా అనిపించింది కానీ బట్ ఇంట్లో ఇవన్నీ ఎక్కడొక్కడ సర్దేసి క్లీన్ చేసిన తర్వాత మా బాబునే చేయించాడు ఆరెంజ్ జ్యూస్. కొంచెం బాగా అనిపించింది అనమాట, టమ్మీ ఫుల్గా. సో అట్లా ఆరెంజ్ జ్యూస్ తాగాను ఆ రోజు అయితే నేను. మళ్ళీ లేదంటే కొద్దిగా ఎక్కువ ఆకలి కానీ వేసి తింటే ఆనియన్స్ కానీ అదేం లేకుండా ఉప్మా కానీ లేదంటే చపాతి చేసుకొని ఏదైనా కొబ్బరి చట్నీ అలా ఏదైనా చేసుకొని ఉండొచ్చు. బట్ నేను ఓన్లీ ఆరెంజ్ జ్యూస్ తాగేసి మళ్ళీ నెక్స్ట్ డేకి ఉపవాసం తెచ్చుకున్నాను అనమాట. సో ఇక్కడ గిన్నెలు చూడండి, గిన్నెలు బట్టలు ఇలాంటివన్నీ మనం చేయాల్సిన పనులు మనం తప్పితే ఇంక వేరొక్కరు దాంట్లో వేలు పెట్టరు అన్నమాట. మనమే చేయాలి, అది మనకే రాసి పెట్టిన పని అన్నట్లు ఉంటాయి. ఎప్పుడు ఇంట్రెస్ట్ ఉంటుంది కానీ ఎప్పుడో ఒకసారి ఇంట్రెస్ట్ ఉండదు కదా. ఇంట్రెస్ట్ లేకపోయినా మనమే చేయాలి, లేదంటే అలానే ఉంటాయి అన్నమాట. ఇంక ఇక్కడ మొత్తం అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి సెట్ చేస్తున్నాను. నేనైతే చిన్నప్పుడు మా అమ్మకు ఈ బట్టలు మడతలు పెట్టడం కానీ గిన్నెలు ఇవే సర్దడం కానీ అవంతా ఎంత బాగా చేయించేదాన్నో. బట్ ఇప్పుడు నాకు మా పాప పెద్దగా చేయదు కానీ మా బాబు బాగా చేయిస్తాడు. సో మొత్తం అన్నీ ఎక్కడెక్కడ సర్దేసిన తర్వాత చూడండి కిచెన్ ఇలా నీట్గా ఉందన్నమాట. నైటే కొద్దిగా ఓపిక చేసుకుని మొత్తం అన్నీ సర్దేసాను. మళ్ళీ రేపు మార్నింగ్ మనకి వంటది చేయాలి కదా క్యారీకి అని. ఇంకా మొత్తం గిన్నెలన్నీ ఇలా బయట పెట్టేస్తాను నేను నైట్ డైలీ ఇదే అనమాట. టబ్స్ కేసి పెట్టేసామంటే సరిపోతుంది. ఇంక ఇది వచ్చేసి నెక్స్ట్ డే అన్నమాట. మనం నిన్న కలర్స్ తెచ్చాం కదా, వేసేసాను అనమాట మార్నింగ్ మార్నింగే. చూడండి అలికిండేది ముగ్గు పెట్టింది మొత్తం వెళ్ళిపోయింది. మళ్ళీ వర్షం బాగా పడింది చెప్పాను కదా, ఊరికే చిన్న ముగ్గులు అవి రెండు వేసాను అన్నమాట, బాగుంటుంది అనేసి. కలర్స్ వేస్తే భలే ఉంటుంది కదా. నాకు ముగ్గులు అసలు పెద్దగా ఏం రావండి. ముగ్గులు చూసి ఏ ముగ్గులు అవి అని అనుకోకండి, నాకు వచ్చిన వాటికే అలా ఏదో నాకు వచ్చినట్లు వేస్తాను అన్నమాట. ఇక్కడ పైన తిప్పే ముగ్గు అంత బాగా రాలేదు కానీ ఇది బాగానే వచ్చింది, ఈ దీపాల ముగ్గు బాగానే వచ్చింది. ఊరికే అలా రెండు ముగ్గులు వేసి మొత్తం మనం అలికిండేదంతా వెళ్ళిపోయింది చూడండి. అలకడ మూట అసలు వర్షం వచ్చిందని మొత్తం వెళ్ళిపోతుంది. ఇంకా పండగ టైంలో కొద్దిగా ఇంటి ముందు మనకు అలికేదనుకుంది కాబట్టి అలుక్కుంటే బాగుంటుందని అలకడమే అన్నమాట. తర్వాత ఇంక ఇంటి ముందు అలా ముగ్గులు అవి వేసి మా బాబుకి టిఫిన్ చేసేసి తర్వాత లంచ్ అయితే లెమన్ రైసే చేసేసాను. మార్నింగే లేచి స్నానం చేసి ఏదైనా నైవేద్యం చేసి గుడికి కూడా వెళ్తే మంచిది అనుకున్నాను కానీ బట్ ఎందుకో ఓపిక లేకుండా అయిపోయింది. ఇంక అందుకని వాడి వరకు మాత్రం లెమన్ రైస్ చేసి కొద్దిగా ఉప్మా చేసేసాను. దేవుడి దీపం చూడండి వెలుగుతూనే ఉంది. ఇంకా నేను స్నానం చేసి ఇల్లంతా క్లీన్ అయిపోయింది అనమాట. మేడ్ కూడా వచ్చి తన వర్క్ అంతా కంప్లీట్ చేసుకుని తను వెళ్ళిపోయింది. మా వారు కూడా డ్యూటీకి వెళ్ళిపోయినారు, బాబు కాలేజ్కి వెళ్ళిపోయినాడు. ఇల్లంతా ఇలా ప్రశాంతంగా ఉందన్నమాట. ఇంక ఇప్పుడు నేను స్నానం చేసేసి దేవుడికి కొద్దిగా ఏదైనా పాయసం ఏదైనా నైవేద్యం చేసి పెట్టేశాను. నైవేద్యం చేశాను నేను, పాయసం చేసి దేవుడికి నైవేద్యం పెట్టి మళ్ళీ మధ్యాహ్నానికి మాకు లంచ్ అది చేసుకున్నాను. ఇల్లంతా ఇంత ప్రశాంతంగా ఉంది చూడండి. నేను ఈ వీడియో చేయడానికి రీజన్ ఏమంటే పండగ అవని ఏదన్నా అవని మన పనులకు మాత్రం ఏం బ్రేక్ పడదన్నమాట. అన్నిటితో పాటు అవిటి కూడా ఇంకా ఎక్స్ట్రా వర్క్స్ అనమాట, అవి కూడా చేయాల్సిందే. జస్ట్ ఊరికే ఫన్నీగా ఉంటుందని షూట్ చేసినంత. ఇదేం పెద్ద, నేను స్టార్టింగ్లో చెప్పినట్లు ఏం పెద్ద ఉపయోగపడే వీడియో అలా ఏం కాదండి. అది కాకుండా మాకు ఇప్పుడు ఫుల్ గాలి అన్నమాట. అందుకే మొత్తం రూమ్స్ అన్ని కర్టన్స్ అన్ని బంద్ అదే కర్టన్స్ అంతా వేసేసి మొత్తం రూమ్స్ అంతా కూడా లాక్ చేసి పెట్టేశాను. ఎంత గాలి అంటే అసలు చల్లగా ఉంటుంది. మనకు ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేస్తే ఎలా ఉంటుంది అలా ఉంటుంది అన్నమాట. అందుకని మొత్తం అన్ని క్లోజ్ చేసేసాను ఈ మధ్యలో. ఇది మా బాబు ఫోటో, చిన్నప్పుడుది వంశీ ఫోటో. ఎందుకో అలా వీడియో షూట్ చేస్తుంటే జస్ట్ ఆ ఫొటోస్ రెండు అలా తీసాను అనమాట. ఇంక ఇది వచ్చేసి ఈశాంత్ అన్నమాట. శరత్ ఎప్పుడు ఈడికి వచ్చినా వీళ్ళిద్దరు ఫొటోస్ ఇటు ఉంటాయి, నా ఫోటో కూడా ఇలా చేపించి పెట్టత్తా ఇలా చేపించి పెట్టత్తా అంటాడు. ఇవాళకి పాపం 2 టైమ్స్ చెప్పాడు. ఈసారి వాడు వచ్చే లోపల వాడిది కూడా ఫోటో ఇలా చేసి పెట్టాలి. ఫోన్ చేసినప్పుడు కూడా అడుగుతాడు అనమాట, ఫోటోని అది చేసి పెట్టావత్తా అలా అని. సో అదన్నమాట. ఫొటోస్ రెండు బాగా క్యూట్గా ఉంటే ఊరికే జస్ట్ అలా హాల్లో అలా పెట్టాను. షూట్ చేసేటప్పుడు కొద్దిగా మీతో అది ఎక్స్ప్లెయిన్ చేద్దాం అలా అలా చేశాను అనమాట.
సో అంతేనండి ఈ వీడియో మొత్తం అంతా పని అంతా అయిపోయిన తర్వాత ఇలా ఉందన్నమాట. ఇంకా స్నానం చేసి దేవుడికి కొద్దిగా పాయసం నైవేద్యం చేసుకొని ప్రశాంతంగా పూజ చేసుకుంటే ఆ రోజుతో మన వర్క్ అనేది కంప్లీట్ అయిపోతుంది. సో అంతేనండి ఈ వీడియో. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు బాయ్.